Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. మొదటిసారి ఎమ్మెల్యే గెలిచారు. అనూహ్యంగా టికెట్ దక్కించుకొని సీనియర్ ప్రత్యర్థిపై విజయం సాధించారు. పార్టీ కూడా పవర్లోకి వచ్చింది. ఉద్యమ నేపథ్యం ఉన్న సదరు ఎమ్మెల్యే ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి తానే ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలకు సమస్యగా మారిపోతున్నారు. అధికారంలో ఉన్న ఏం చేసినా చెల్లుతుందిలేని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంట. దాంతో ఆ సొంత నియోజకవర్గ ప్రజలే రోడ్డెక్కి ఆ ప్రజాప్రతినిధికి వ్యతిరేకంగా ఆందోళన నిర్వహిస్తున్నారు. పార్టీ పెద్దలను కలిసి మాకి ఎమ్మెల్యే వద్దని ఫిర్యాదులు చేస్తున్నారంట. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? అప్పుడే ఆయనపై అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? కృష్ణా జిల్లా తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాసరావు అమరావతి ఉద్యమంలో ఫోకస్ అయిన దళిత నేత. సో అమరావతి టాపిక్ వస్తే చాలు టీవీ డిబేట్లో ఆయన వెంటనే ప్రత్యక్షమయ్యేవారు. సో గ్రీన్ కలర్ తలపాగా కట్టుకొని ఉద్యమ స్ఫూర్తి చూపిస్తూ చెలరేగిపోయేవారు. అమరావతి రాజధాని పట్ల ఆయన నిబద్ధత చూసి తెలుగుదేశం పార్టీ ఏరి కోరి టికెట్ ఇచ్చింది. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో 1994 నుంచి నల్లగట్ల స్వామిదాసు టీడీపీకి పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చారు. 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. స్వామిదాసు గత ఎన్నికల ముందు కేశినేని నాని వెంట వైసీపీలో చేరడంతో టీడీపీకి అభ్యర్థి కరువయ్యారు. దాంతో ప్రస్తుత విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని తన అన్న నాని టీంని ఓడించడానికి కోలికపూడి పేరు అధిష్టానానికి సిఫార్సు చేశారు. కోలికపూడి వాగ్దాటి చూసి పార్టీకి పనికొస్తారని భావించి Chandrababu నాయుడుకు అతనికి టికెట్ ఇప్పించారు. సో కూటమి వేవ్లో కోలికపూడి మంచి మెజార్టీతో గెలిచారు. అమరావతి ఉద్యమ నేతగా ఫోకస్ అయిన ఆయన్ని తిరువూరు ఓటర్లు అంతలా ఆదరిస్తే గెలిచాక ఆయన తనలోని మరో కోణం చూపిస్తున్నారంట. సో సమస్యలు చెప్పుకుందామని వెళ్ళిన మహిళలను లైంగికంగా వేధిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే కోలికపూడి సీను ఆగడలు కాన్స్టిట్యున్సీలో మితిమీరిపోతున్నాయంటున్నారు అక్కడ కార్యకర్తలు. అధికారం చేతిలో ఉంది కదా అని రెచ్చిపోతున్నట్టు స్థానికులు చెప్తున్నారు. పేకాట శిబిరాల ఏర్పాట్లో అయినా ఎక్కువ వాటా డిమాండ్ చేస్తున్నారంట. ఒకవేళ ఇవ్వకుంటే భాగస్వామిపై కేసుల అస్త్రం ప్రయోగిస్తున్నారట. ఇటీవల చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసులపై ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేయడంతో మనస్తాపానికి గురైన ఆయన భార్య ఆత్మహత్యాయత్నం చేసి ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. అలానే ఏకొండకు చెందిన ఒకరి దగ్గర ఎన్నికల కోసం ₹1 కోటి తీసుకున్న కోలికపూడి ఎమ్మెల్యే అయిపోయాక 20 లక్షలు మాత్రమే ఇచ్చి దిక్కున్న చోట చెప్పుకో అన్నారట. తాజాగా మహిళల సమస్యలు చెబుదామని ఎమ్మెల్యే కోలికపూడి దగ్గరికి వెళ్తే వారిని లైంగికంగా వేధిస్తున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి గట్టిగా. సో దీంతో మహిళలు తమ సమస్యలు చెప్పుకునేందుకు ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలంటే భయపడిపోతున్నారట. ఎమ్మెల్యే ఆగడాలు మితిమీరడంతో ఇటు టీడీపీ కార్యకర్తల్లో అటు సామాన్య ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారంతా రోడ్డెక్కి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఎమ్మెల్యే కోలికపూడిని వెంటనే సస్పెండ్ చేయాలని తిరువూరు టీడీపీ నేతలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఓట్లేసి గెలిపించుకున్న ప్రజలే ఇప్పుడు ఛీ ఆ ఎమ్మెల్యే మాకొద్దు అంటున్నారు. అసలు కోలికపూడి తమకు ఎమ్మెల్యేగా వద్దంటూ బాహాటంగా చెప్పేస్తున్నారు సదరు కార్యకర్తలు కావచ్చు, ఇంకా సామాన్య ప్రజలు కావచ్చు. ఎమ్మెల్యే కోలికపూడిపై వచ్చిన లైంగిక ఆరోపణలపై విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని విజయవాడలో ధర్నా నిర్వహించి తర్వాత మంగళగిరి టీడీపీ సెంట్రల్ ఆఫీస్కి వెళ్లి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మంత్రి అచ్చెన్నాయుడును కలిసి ఫిర్యాదు చేశారు. సో పార్టీకి నష్టం కలిగించడంతో పాటు క్యాడర్ని, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ క్రమంలో ఎమ్మెల్యే కోలికపూడి వివాదం టీడీపీ హైకమాండ్ వద్దకు చేరింది. అసలు ఆయన పనితీరు, అసలు ఆయన నియోజకవర్గ ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉన్నారనే దానిపై ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి అభిప్రాయం సేకరణ చేస్తున్నారు. సో ప్రజలంతా కోలికపూడికి వ్యతిరేకంగా ఓటు వేశారంట. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పారంట. ఈ అభిప్రాయం సేకరణ అధినేత Chandrababu వద్దకు చేరినట్టు తెలుస్తుంది. పార్టీ షోకాజ్ నోటీసులు కోలికపూడికి జారీ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. మరి చూడాలి ఈ ఎపిసోడ్లో ఏ టర్న్ తీసుకుంటుందో. సో కోలికపూడి వ్యవహార శైలి గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.